మాజీ సీఎం కేసీఆర్ వైఫల్యాలని కప్పుపుచ్చుకునేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయిందని అనడం కాంగ్రెస్ ప్రభుత్వంపై బుద్ధ జల్లడమే అని టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అద్దంకి దయాకర్ అన్నారు బుధవారం ప్రకటనలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతిపక్షమే ఫెయిల్ అయ్యింది ప్రతిపక్ష నాయకుడే లేడే అని అన్నారు కేసీఆర్ రాష్ట్రాన్ని అన్ని విధాల నాశనం చేశారన్నారు సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అన్నింటినీ చక్కగా దిద్దుతోందని తెలిపారు ఇప్పటి నుంచి అయినా ప్రజలను గౌరవించి సభకు సహకరించాలని కోరారు మనం ఇవ్వని హామీలకు కూడా చేసినాము అని ఇచ్చిన హామీలన్నీ గాలి వదిలేసింది కదా దళితుడిని ముఖ్యమంత్రి చేస్తానే దగ్గర నుంచి ఉద్యోగాల నుంచి మొదలు పెడితే ఏ విధంగా మీ మేనిఫెస్టోలో ఉన్న అంశాలన్నీ పక్కన పెట్టి గొర్రెలు బర్రెలు పందులు ఇట్లా బీసీ నాయకులు అందరు కూడా ఆశ్చర్యపోయే విధమైన పథకాలు చేసిండు మీరు కానీ మేమేం చేసినాం బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల కోసం చట్టం తీస్తున్నారు పది సంవత్సరాల్లో మీకు ఆలోచన రాలే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి నాంచిను మంద కృష్ణ మాది గారిని జైల్లో రెండుసార్లు పెట్టిన చరిత్ర లేదు వచ్చిన ఒక సంవత్సరంలోనే మరి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నారు అంతేకాకుండా ఇచ్చిన ఆరు గ్యారెంటీల్లో ఈరోజు ఐదు గ్యారెంటీలు మ్యాక్సిమంగా ఈరోజు కంప్లీట్ అవుతున్న పరిస్థితి మీ కళ్ళకు కనబడట్లేదు ప్రతిపక్ష నాయకుడు ఫెయిల్ అవడమే కాకుండా ప్రతిపక్షమే ఫెయిల్ అయిన ఈ పరిస్థితుల్లో మీరు దిద్దుబాటు చర్యలకు దిగినా ప్రజలు నమ్మే స్థితిలో లేరు ఇలా ఏం అడుగుతారు మీరు వచ్చి ఇండ్లు కట్టి అంటే పది సంవత్సరాలు ఏం చేసిరని మిమ్మల్ని అడగరా ఉద్యోగాలు ఇవ్వలేదంటే ఉద్యోగాలు ఎందుకు ఇవ్వలేదు పది సంవత్సరాలు మిమ్మల్ని అడగరా ఇలా నిధులకు సంబంధించిన అంశం వస్తే ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసిండ్రు పది సంవత్సరాల్లో సగటున ఏ విధంగా మీ అప్పుల రేంజ్ ఉందో చూసుకోండి కనీసం ఉద్యోగులకు జీతాలు ఇచ్చే పరిస్థితిలో కూడా లేని ప్రభుత్వం ఆ రోజు ఉండి ఈరోజు ఏ విధంగా ఉద్యోగులకు నెలకు మొదటి తారీఖు ఎట్లా వస్తుందో చూసుకోండి ఇదంతా పక్కన పెడితే ఇంకా తెలంగాణలో బీఆర్ఎస్ ఆబ్లిక్ టీఆర్ఎస్ బతికి ఉంటుంది అని అనుకోవడం అనేది విడ్డూరమే మీరు మీ పార్టీ పేర్లో నుంచే తెలంగాణ అనే పదం తొలగించిన తర్వాత ఏ మొహం పెట్టుకొని ఇంకా మీరు తెలంగాణ అస్తిత్వం గురించి మాట్లాడుతారు తెలంగాణ ఈరోజు కాంగ్రెస్ ఇచ్చింది తెలంగాణ కాంగ్రెస్ డెవలప్ చేస్తున్నది ఇప్పుడు ప్రజాస్వామిక వాతావరణం ఉంది ప్రశ్నించే గొంతులు ప్రశ్నిస్తున్నాయి విమర్శించే గొంతులు విమర్శిస్తున్నాయి వాటికి సంబంధించి ప్రభుత్వం స్పందిస్తున్నది ప్రజలు కూడా సంతోషంగా ఉన్న క్రమంలో మీరొచ్చి ఇంకా ఉన్న కల్చర్ను మరీ నాశనం చేసే స్థితికి తేకండి అనేది మేము చెబుతున్నాం మీకు మీరు మీ సోషల్ మీడియా చేసే ప్రచారంతో ప్రజలు నమ్మేసిండ్రు గతం ఇక వైఫల్యం చెందిందని మనం మాట్లాడితే సరిపోద్దని చెప్పి ఈరోజు మాట్లాడుతున్న తీరు గమనిస్తున్నాం సరే మాస్టర్ కొరకు లేకపోతే సభకు రాట్లేరని అందరు విమర్శ చేస్తున్నారు కాబట్టి వచ్చిపోతారేమో ఒక రెండు రోజులు వచ్చిపోతారేమో నేనంటున్నా ఈరోజు మీరు విపక్ష నాయకునిగా సంపూర్ణ ఫెయిల్ చెంది అయిపోయింటు మీరు అవుట్సోర్సింగ్కి ఇచ్చిన మీ కొడుకు మీ అల్లుడు వాళ్ళు కూడా కళ్ళు తెల్లబడ్డాయి ఇంకా ఏం చేసేది లేక ఏ విధంగా దుష్ప్రచారం చేసే విధంగా వచ్చిందంటే మీరు మీ మీడియాతోని రేవంత్ రెడ్డి గారిని బూతులు తిట్టించే కాడికి వచ్చిన పరిస్థితి ఎందుకంటే బూతులు తిరుగుతున్నారంటే ప్రభుత్వం ఫెయిల్ అవుతుందని అనుకుంటారనే ఉద్దేశంతో కానీ వ్యవస్థలను అన్నింటినీ విధ్వంసం చేసి ఆర్థిక వ్యవస్థను పూర్తిగా గాలికొదిలేసి ఇలా మీరు కట్టిన ప్రాజెక్టులతోనూ చుక్క నీళ్లు రావట్లే మళ్ళీ మేము మొత్తం ప్రాజెక్టులతో నీళ్ళు ఇచ్చినామంటారు ఒక్క చుక్క నీళ్లు కాళేశ్వరం నుంచి లక్ష కోట్ల పైచలకు మీరు పెట్టుబడి వెళ్తుంది దానికి ఆ లక్ష కోట్లే ఉంటే చిన్న మధ్యతర నీటిపారుదలకు సంబంధించి మనం చేసుకుంటే ఇలా లక్షల ఎకరాలకు నీళ్ళు వచ్చేది కాబట్టి మీరు చెప్పే మాటను ప్రజలు నమ్ముతారనుకోవడం అనేది మీకు ఏ విధంగా అనిపిస్తుందో కానీ ప్రజలు మిమ్మల్ని పట్టించుకోరనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి మీరే కాదు మీ శిష్యులు కూడా అంటున్నారు ఏమని మీ పరివారం కూడా అంటున్నారు కేసీఆర్ గారు వస్తే మామూలుగా ఉండదు మామూలుగా ఉండదు అని మీరన్నట్టే అంటున్న పరిస్థితి ప్రజాస్వామ్యంలో అందరూ మామూలే ఇదేం రాజరికం కాదు ఎవరు వస్తే ఏదో అవుతుందనే దృష్టితోనే ఉంటే ఇలాంటి అప్రజాస్వామిక ధోరణి రాజరికంలో ఉంటుంది ప్రజల కోసం ఎవరైనా రావాల్సిందే ప్రతిపక్ష నాయకునిగా రావాల్సిందే అధికారంలో ఉంటే ముఖ్యమంత్రిగా ఉన్న రోజులు మొత్తం అంతా తానయ్యన్నట్టు అంతా మీరే చేసి ఇప్పుడు అంతా అన్యాయం కూడా మీరే చేసి విపక్షానికి వచ్చేవరకే ఇంట్లో కూర్చునే పరిస్థితి వచ్చింది ఇదేం ప్రజాస్వామిక విలువలు కాబట్టి ఇవాళ అధికార పక్షం చాలా ప్రజా ప్రజాకోణం నుంచి ప్రజల ఆలోచనలకు రూపం ఇచ్చే విధంగా ఇలా ముఖ్యమంత్రి గారు ఇలా ఈ రాష్ట్రంలోనే కాదు ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఒక మంచి పేరున్న నాయకునిగా తెచ్చుకుంటున్నాడు చూడండి బీజేపీతర ప్రభుత్వాల్లో ఇలా అత్యంత క్వాలిటేటివ్ అడ్మినిస్ట్రేషన్ ఇస్తున్నది తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కాబట్టి వారిని చూసి జెలెస్గా ఫీల్ కాకండి మీరు వచ్చి సభకు వచ్చి విలువైన సూచనలు లేకపోతే సమస్యలు అవన్నీ తీసుకొస్తే మంచిది కానీ వస్తే నన్ను అట్లాంటారు ఇట్లంటారు అని చెప్పి తప్పించుకుంటే మాత్రం ప్రజలు మిమ్మల్ని పట్టించుకోరనే మాట గమనిస్తే మంచిది